హలో అండి, చిన్న చిన్న ఫంక్షన్లకైనా ఏ మ్యారేజ్లో అయినా కానీ ఖచ్చితంగా ఈ గుత్తి వంకాయ కర్రీ అయితే ఉండాల్సిందే. ఈ గుత్తి వంకాయ కర్రీ వైట్ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో ఈ గుత్తి వంకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉంటారు. సింపుల్గా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసేయండి, ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం. బాండి పెట్టేసి అందులో ఒక కప్పు పల్లీలను వేసేసుకొని దోరగా వేయించేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. అప్పుడైతేనే లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అదే బాండిలో ఎండుమిర్చి, ధనియాలు, చెక్క ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోవాలి. వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం ఏమి అసలు పట్టదు. వైట్ రైస్ అయ్యేలోపు ఈ గుత్తి వంకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంత ఫాస్ట్గా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, కొబ్బరి, ధనియాలను కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్స్, పసుపు, ఉప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బల్ని నానబెట్టేసుకొని పీల్ తీసుకున్న రెండు బాదం పప్పులను కూడా వేసేయాలి. చిటికెడంత చింతపండును కూడా వేసేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. బాదం పప్పును వేయడం వలన గ్రేవీ అనేది టేస్ట్ వస్తుంది. బాదం పప్పు అనేది ఆప్షనల్, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వంకాయల్ని తీసేసుకొని క్లీన్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మిడిల్లోకి కట్ చేసేసుకోవాలి. వంకాయల్ని కట్ చేసి పక్కన పెట్టడం వలన లోపల అనేవి బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అలా వంకాయలు బ్లాక్గా అవ్వకుండా ఉండాలి అంటే కట్ చేసుకున్న వెంటనే సాల్ట్ వేసిన వాటర్లో ఈ వంకాయల్ని వేసేయాలి. అలా వేయడం వల్ల మనం కట్ చేసినప్పుడు వంకాయలు వైట్గా ఎలా ఉంటాయో వంకాయల్ని కర్రీకి యూస్ చేసేంత వరకు బ్లాక్ అవ్వకుండా అలాగే ఉంటాయి. ఫోర్ సైడ్స్ అలా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను తీసేసుకొని ముందుగా స్టఫింగ్ కోసం మసాలాను అయితే ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని స్పూన్తో కొంచెం కొంచెంగా తీసుకుంటూ కట్ చేసి పెట్టుకున్న వంకాయలలో ఫోర్ సైడ్స్ లోపల వరకు పెట్టేసేయాలి. ఇలా వంకాయలకి స్టఫింగ్ లాగా పెట్టడం వలన మసాలా మొత్తం వంకాయకు బాగా పట్టేసి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే అన్ని వంకాయలకి స్టఫింగ్ ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మసాలాని వంకాయలకు పెట్టేటప్పుడు స్పూన్తో సరిగ్గా పెట్టడం రాని వాళ్ళు హ్యాండ్ను యూస్ చేసుకుంటూ కూడా పెట్టేసుకోవచ్చు. వంకాయలు మొత్తానికి స్టఫ్ లాగా పెట్టేసుకున్నాం కదా. తర్వాత కుక్కర్ని గ్యాస్ మీద పెట్టేసి అందులో రెండు స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ మొత్తం హీట్ అయిపోయిన తర్వాత అందులో పోపు దినుసులు, కరివేపాకు వేసి బాగా వేయించేసుకోవాలి.
వేగిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా అందులో వేసేసి వన్ మినిట్ వరకు ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి. అలా వేయించుకుంటే పచ్చివాసన పోయి గుత్తి వంకాయ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత స్టఫ్ చేసిన తర్వాత మిగిలిన గ్రేవీని మొత్తంని ఆ వంకాయలలో వేసేసేయాలి. ఒకసారి స్పూన్తో అలా కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ని వంకాయలలో వేసేసేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది, వంకాయలు అనేటివి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే వంకాయలు అనేటివి బాగా ఉడికిపోయాయి కదా. గ్యాస్ మీద నుంచి దించేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని టచ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది Hanvi inti ruchulu.